అది అడగబోతున్నా ఇప్పుడు మేము విన్నది కరెక్టా నాకు ఐడియా లేదు కానీ సావిత్రి గారు పుల్లయ్య గారి సినిమాల్లో ఏ సినిమాలో వేసినా Shanthakumari గారు ఒరిజినల్ బంగారు నగలు తీసుకొచ్చి పెట్టేవారు అని విన్నా, నిజమేనా? షూటింగ్ వరకు
అవునండి,
అది మామూలే. ఆవిడ ఆవిడ సావిత్రి
అంతేనా?
అవునండి.
తప్పకుండా ఇప్పుడు ఆవిడ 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 సినిమాలన్నింటిలో ఆవిడ నగలే.
మన
ఆవిడ ఎలాగో వేసుకుంటారు, ఆవిడ వేసుకోవడం.
సావిత్రికి ఇస్తుంది.
సావిత్రి గారికి గోల్డ్ పెట్టేవారు అని విన్నాం మేము.
అవునా?
అంటే అర్ధాంగప్పుడు Savitri is not that big, మామూలు స్టార్టింగ్ ఆఫ్ హర్ కెరియర్ కదా.
అవును, బిగినింగే కదా.
సో మంచి బట్టలు, అదే మామూలు పెళ్లి కూతురు డ్రెస్ అవన్నీ చేస్తే మా అమ్మకు నచ్చలేదు. ఏమిటండి ఇవి బాగాలేవు, నావి తీసుకొచ్చి పెడతాను సావిత్రి అంటే, అవును మమ్మీ, మమ్మీకి అదేదో అంటుంది అమ్మని, మమ్మీ అవును మమ్మీ నాకు నచ్చ నాకు నచ్చలేదు అన్నంత స్టాండర్డ్ లేదు సావిత్రికి చనువు.
కానీ చనువు వీళ్ళ దగ్గర.
అంటే ఆ అమ్మ ఇంటికి వెళ్ళి నగలన్నీ తీసుకొని వచ్చి వడ్డాణం, వంకి అవే ఏవో అని చీర కూడా పసుపు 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 చీర అన్నీ తెచ్చి కొట్టి కట్టించింది అమ్మకు.
పట్టు చీర.
అమ్మ అర్ధాంగి సినిమాలో ఆ షూటింగుల్లో. అలాగా అమ్మ చాలా మందికి చాలా విధాలుగా
షీ సావిత్రి చాలా క్లోజ్ మా, చాలా very close.
చాలా క్లోజ్. మా ఇంట్లో ఇలా ఉండదు బెండకాయ కూర అనేది సావిత్రి
She she stayed in our house only. ఆ ప్రాణమిత్రుల షూటింగ్కి she was our guest in our house. అప్పుడు జెమినీ గణేష్ ఆవిడకి ఉత్తరం రాశాడు
ఓహో, ఓకే.
నాకు,
మీకా?
brother thank you very much for looking after my wife.
my wife.
English అదే పెద్ద జోక్ అది.
మా ఇంట్లో మా మా గెస్టులు మేము చూసుకోము
ఇది బాగుంది, ఇది కొత్తగా ఉంది. అంతే కదా మరి, కానీ వాళ్ళకి అలాగే అనమాట.
అలా. ముందు మీ అన్నయ్య వస్తాడు, మీ అన్నయ్య వస్తాడని రోజు అనేది సావిత్రి. అన్నయ్య అంటే వీడే జమినీ గణేషే.
వస్తా వస్తాన్నాడు, షూటింగ్ అవుతున్నా వస్తాన్నాడు.
వస్తానన్నారు వస్తానన్నారు. తర్వాత అతను కుదరలేదు, రాలేదు. మీ అన్న వచ్చింటే ఎంతో బాగుండు, పాపం సావిత్రి బాధపడేది, మీ అన్న వస్తే బాగుండేది, మీ అన్న వస్తే బా దానికి ఇష్టం చాలా జమినీ అంటే.
ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ షూటింగ్.
పర్వాలేదు వదిన అనిపించేవాళ్ళం సావిత్రిని. సావిత్రిని ఒక్కదాన్ని వదిన అనిపించేవాళ్ళం. లే ఈ అన్నలందరి పిల్లలు వదిలే, మా శివాజీ గణేశన్ వదిన, మా శివాజీ గణేశన్ మా అంట చూడండి సరే వదిన.
అంతే కదా మరి. అదే అదే ఇంకా అంత అలా అలవాటు అయిపోయింది
మా నాన్న పోయినప్పుడు రోజు క్యారియర్ పంపిస్తాను, మీరందరూ వండుకోకండి అనేది. అదేంటి వదిన, మా ఇంట్లో ఉన్నారు మనుషులు, మంచి బారబలం ఇంకా ఉన్నారు, మా నాన్న తాలూకు జనం అంతా ఉన్నారు, అదేంటి మీరు వండుకోవడం ఏంటి అసహ్యంగా, ఈ పదకొండు రోజులు నేనే పంపిస్తాను.
అని ఆవిడ పంపించారు. ఏమంటే ఇప్పుడు అసలు ఇలాంటి రోజులు కనిపిస్తాయి ఎక్కడైనా?
అలా నమ్ముతారా అండి? ఎవరైనా నమ్ముతారా? శివాజీ గణేశన్ ఎవరు, మేమెవరు, అరవాళ్ళు వాళ్ళు, తెలుగు వాళ్ళు మేము. పదకొండు రోజులు మా వంట మేము చేసుకున్నాం అనుకోండి, మాట వరుసకి మాట అని పంపించింది.
ఏదైనా మాట అన్నారు కదా ముందు అసలు.
రోజు డ్రైవరు రెండు క్యారియర్లు, ఇంతంత ఎత్తు క్యారియర్లు, పెద్ద క్యారియర్లు నిండా కూరలు, పప్పులు, చారులు, పరమాన్నాలు అన్నీ.
మామూలు పిచ్చి పిచ్చి భోజనం కాదు, వాళ్ళ స్టాండర్డ్ భోజనం పంపించేవాళ్ళు పదకొండు రోజులు. అలా చేసేవాళ్ళండి సినిమా వాళ్ళు. అంత ప్రాణం, ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా రాధక్క వాళ్ళ ప్రాణం. నేను అక్కర్లేదు, నేను ఎక్కడో ఉండేదాన్ని, నేను దూరం ఎక్కడెక్కడో ఉండేదాన్ని.
మీరు దూరంగా ఉన్నారు.
రాధక్క అమ్మతో చెప్పుకోలేని ఉంటా కదా కొన్ని చిన్న విషయాలు, రాధక్క వాళ్లకు
రాధ రాధ చాలా క్లోజ్, విజయనగరం విజయనగరం చాలా క్లోజ్గా ఉండేది.
రాధ
ఉమ్.
అది బాపు బాపు గారి వైఫ్
శారదా వీళ్ళంతా కూడా చాలా, బాపు రమణ వాళ్ళంతా పిల్లవాళ్ళ పిల్లలు అందరూ కూడా దానికి అది మద్రాసులో ఉంది కదండి.
బాగా.
రాధక్క రాధక్క అనుకుంటూ చాలా ఇదేదో దీనికి తెలిసిన అడ్వైజ్ ఇది. మా అమ్మ అనేది నీకెందుకు నిన్ను చంపుతారు వాళ్ళు.
అంటే అమ్మా నాన్న నుంచి కొంత ఎంతో కొంత వస్తాయి కదండి లక్షణాలు ఎలాగైనా మంచిగా.
అది అంటే మా అమ్మకు భయం, ఎవరి భయాలు వాళ్ళవి.
అవును సార్, తల్లిగా.
రాధక్క చెప్పింది అంటారు, ఎందుకు వచ్చింది రాధక్క అని. ఆ పది చూడ తప్పించుకొని వెళ్ళిపోయింది నన్ను. నువ్వెందుకే అందరికీ చెప్తావంటే పాప ఏడుస్తూ అడుగుతారా మమ్మీ, చెప్పకుంటే ఎలాగా.